British పాలన నుంచి దేశానికి స్వాతంత్రం లభించిన తెలంగాణ మాత్రం స్వేచ్ఛా వాయువులు పీల్చుకోలేదు. స్వతంత్ర రాజుగా ప్రకటించుకొని ఏడో నిజాం రాజు పాలన కొనసాగించాడు. రజాకార్ల ఆగడాలు పెచ్చుమీరిపోయాయి. అప్పుడే అణిచివేత నుంచి మొదలైంది కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సాయుధ రైతాంగ పోరాటం. ఆ పోరులో సిద్దిపేట జిల్లా దూల్మిట్టా మండలంలోని bairanpally నెత్తుటి చరిత్ర ఎన్నటికీ మరువలేనిది. రజాకార్ల నుంచి తమ గ్రామాన్ని రక్షించుకోవాలనే లక్ష్యంతో bairanpally గ్రామస్తులంతా ఐక్యమయ్యారు. శత్రువులు తమ గ్రామంలోకి వస్తే వారిపై దాడి చేయడానికి ఊరి మధ్యలో శిథిలావస్థలో ఉన్న కోట బుర్జును పునర్నిర్మించారు. నాటు తుపాకులు, మందుగుండు సామాగ్రి సమకూర్చుకున్నారు. ఆయుధ శిక్షణ తీసుకొని యువకులు నాటు తుపాకులతో అనునిత్యం గస్తీ నిర్వహించేవారు. రజాకార్ల దురాగతాలను భరించలేక వారిపై తొలిసారి తిరుగుబాటు ప్రకటించి జంగ్ సైరన్ చేసిన గ్రామమే వీరబైరాన్పల్లి. ఈ గ్రామానికి ఉన్న చారిత్రక నేపథ్యం మరే ఇతర గ్రామానికి లేదనడంలో సందేహమే లేదు. bairanpally గ్రామంలో అడుగు పెట్టేందుకు నిజాం సైన్యాలు వణికిపోయాయి. బైరాన్పల్లిలో ఇమ్మడి రాజిరెడ్డి, దుబ్బూరి రామిరెడ్డి, మోటం రామయ్య లాంటి యువకులు గ్రామ రక్షణ దళాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి పన్నులు కట్టడం మానేశారు. దొరలపై ధిక్కార స్వరం వినిపించి గ్రామమంతా ఒకే తాటిపై నిలిచేలా చేశారు. తమ పొరుగు గ్రామమైన లింగాపూర్పై దాడి చేసి ధాన్యాన్ని ఎత్తుకెళ్తున్న క్రమంలో bairanpally గ్రామ రక్షక దళం నాయకులు గ్రామస్తులంతా ఏకమై గొడ్డళ్ళు, బరిసెలు, ఒడిసెలతో ఎదురుదాడికి దిగారు. దీంతో కక్షగట్టిన రజాకార్లు బైరాన్పల్లిని విధ్వంసం చేయాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే నెలలో అరవై మంది రజాకార్లు తుపాకులతో బైరాన్పల్లిపై దాడికి ప్రయత్నించి విఫలమయ్యారు. రెండోసారి నూట యాభై మంది రజాకార్లు పొరుగు గ్రామంపై దాడికి పాల్పడి ఓటమి చెందారు. ఇలా రెండుసార్లు ఘోరంగా విఫలమైన రజాకార్లు బైరాన్పల్లిపై ప్రతీకారం పెంచుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడున ఆ రాక్షసులు పంజా విసిరారు. పారిపోవడానికి ప్రయత్నించిన ప్రజలందరిపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఆపై రజాకార్లు గ్రామాలపై పడి ధన, మాన, ప్రాణాలను దోచుకుంటూ రాక్షస క్రీడలను కొనసాగిస్తున్న రోజులు. వారిని ఎదురించి పోరాడేందుకు యువకులంతా కలిసి గ్రామ రక్షక దళంగా ఏర్పడ్డారు. ధూల్మిట్ట, కూటిగల్, లింగాపూర్, బైరాన్పల్లిలోని గ్రామ రక్షక దళాలు బైరాన్పల్లిని ముఖ్య కేంద్రంగా చేసుకుని రజాకార్ల ఆగడాలను తిప్పకొట్టసాగారు. దీనికి ప్రతిగా రజాకార్లు గ్రామాలపై మూకుమ్మడి దాడులు చేస్తూ ఇళ్లను తగలబెట్టి దోపిడీకి పాల్పడేవాళ్లు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు చివరి వారంలో రజాకార్లు, పోలీసులు, నిజాం సైన్యం సాయంతో పన్నెండు వందల మంది దాడికి దిగారు. జనగామలో రాత్రి పన్నెండు గంటలకు పది బస్సులలో బయలుదేరారు. లద్దునూరు మీదుగా bairanpally చేరుకున్నారు. గ్రామం చుట్టూ డేరాలు వేశారు.
ఉదయం నాలుగు గంటలకు బహిర్భూమికి వెళ్లిన ఒడ్ల నర్సయ్యను అదుపులోకి తీసుకున్నారు. అతన్ని వెంటబెట్టుకుని గ్రామంలోకి వస్తుండగా వారిని నెట్టివేసి నర్సయ్య ఊళ్ళోకి పరిగెత్తాడు. రజాకార్లు గ్రామంలోకి చొరబడ్డారంటూ ప్రజలను అప్రమత్తం చేశాడు. నగారా మోగించాడు. దాంతో ఊళ్ళో జనమంతా గ్రామ బుర్జుపైకి వెళ్లి తలదాచుకున్నారు. వారికి రక్షణగా గ్రామ రక్షక దళాలు నిలిచాయి. బుర్జుపై నుంచి రజాకార్లపైకి కాల్పులు జరిపాయి. గ్రామంలో తుపాకీ మోతలు వినిపించాయి. ఊరంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిజాం సైన్యాధ్యక్షుడు కాసిం నాయకత్వంలోని razakaar సైన్యం గ్రామంలో తమకు జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకునేందుకు పన్నెండు వందల మంది బలగంతో భారీ మందుగుండు సామాగ్రి, తుపాకులతో దొంగచాటున గ్రామ పొలిమేర్లకు చేరుకున్నారు. గ్రామ పొలిమేర్లలో కాపలాగా ఉండి రజాకార్ల కదలికలను గ్రామ రక్షక దళాలకు అందించే విశ్వనాథ్ భట్ జోషిని రజాకార్లు పట్టుకుని బంధించారు. తెల్లవారుజామున బహిర్భూమికి వచ్చిన ఉల్లెంగల వెంకట నర్సయ్యను రజాకార్లు పట్టుకోగా వారి నుండి తప్పించుకొని గ్రామాన్ని చేరుకొని రజాకార్లు గ్రామంలో చొరబడ్డారని కేకలు వేశాడు. గ్రామానికి రక్షణ కేంద్రంగా ఉన్న బురుజుపైనున్న దళ కమాండర్ రాజిరెడ్డి ప్రజలంతా రక్షణలోకి వెళ్లేందుకు నగారా మోగించాడు. బురుజుపై కాపలాగా ఉన్న మోటం రామయ్య, మోటం పోచయ్య, బలిజ భూమయ్య నిద్రమత్తు వదిలించుకునే లోపే రజాకార్ల తుపాకీ గుండ్లకు బలయ్యారు. ఫిరంగుల నుంచి వచ్చి పడ్డ నిప్పురవ్వులతో బురుజుపై నిలువ చేసిన మందుగుండు సామాగ్రి పూర్తిగా కాలిపోయింది. దీంతో గ్రామంలోకి ప్రవేశించిన రజాకార్లు దొరికినోళ్లను దొరికినట్లుగా కాల్చి చంపారు. అంతటితో ఆగకుండా రజాకార్లు ఇంటింటా తిరిగి తొంభై రెండు మందిని పట్టుకొని పిడరెక్కలు విరిచి జోడుగా లెంకలు కట్టి వరుసగా నిలబెట్టి కాల్చి చంపి వారి రక్త దాహాన్ని తీర్చుకున్నారు. గ్రామం వెలుపల శవాల చుట్టూ మహిళలను వివస్త్రాలుగా చేసి bathukamma ను ఆడించారు. ఈ దాడులలో నూట పద్దెనిమిది మంది అమాయకులు బలి కాగా ఇరవై ఐదు మంది రజాకార్లు చనిపోయినట్లు రికార్డులలో ఉన్నాయి. బైరాన్పల్లితో పాటు కూటిగల్ గ్రామంలో రజాకార్లు దాడులు చేసి ముప్పై మందిని పొట్టబెట్టుకున్నారు. bairanpally పోరాట స్ఫూర్తితో hyderabad సంస్థానంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఉధృతంగా సాగింది. భారత సర్కార్ నిజాం ప్రభుత్వంపై సైనిక చర్యకు దిగేందుకు సిద్ధం కాగా నిజాం ప్రభువు దిగివచ్చి అఖండ భారతదేశంలో hyderabad సంస్థానాన్ని విలీనం చేయడం జరిగింది.